బులెటిన్లో Breaking news చూస్తున్నాం. జమ్మూ కాశ్మీర్ లో ఉగ్రవేట కొనసాగుతుంది. బందీపురాలో లష్కరే తోయిబా టాప్ కమాండర్ హతమైనట్టుగా తెలుస్తూ ఉంది. భద్రతా దళాల కాల్పులో టాప్ కమాండర్ అల్తాఫ్ లల్లి హతమైనట్టుగా తెలుస్తూ ఉంది. భద్రతా దళాల కాల్పులో టాప్ కమాండర్ అల్తాఫ్ లల్లి హతమైనట్టుగా తెలుస్తూ ఉంది. జమ్మూ కాశ్మీర్ లో ఉగ్రవేట కొనసాగుతూ ఉంది. జమ్మూ కాశ్మీర్ లో సిచ్యువేషన్ టెన్షన్ వాతావరణం కనిపిస్తూ ఉంది. భద్రతా దళాల కాల్పులో టాప్ కమాండర్ అయినటువంటి అల్తాఫ్ అలీ కూడా మరణించినట్టుగా తెలుస్తుంది. లష్కరే తోయిబాలో టాప్ కమాండర్ గా ఉన్నారు. ఆయన హతమైనట్టుగా తెలుస్తుంది. భద్రతా దళాల కాల్పుల్లో టాప్ కమాండర్ హతమయ్యారు. రైట్ గోపి
రైట్, ఏదైతే బందీపురాలో కూడా ఇప్పుడే మనకు ఒక సమాచారం కూడా అందుతుంది. ఏదైతే లష్కరే తోయిబాకు సంబంధించిన కీలక నేత కూడా ఈ యొక్క కాల్పుల్లో మృతి చెందినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే ప్రాథమికంగా ఏదైతే బందీపురా కావచ్చు, ఇతర ప్రాంతాల్లో కూడా కూంబింగ్ అయితే నిర్వహిస్తున్న పరిస్థితి ఉంది. ప్రతిరోజు ఉదయం నుంచి రౌండ్ the clock భద్రతా సిబ్బంది అయితే పూర్తిగా అణువణువు కూడా జల్లెడ పడుతున్న నేపథ్యంలో ఒక్కసారిగా ఉగ్రముఖలు భద్రతా బలగాల పైన కాల్పులు జరపడం, ప్రతిఘటిస్తూ వాటిపైన ఎదురు కాల్పులు జరిపిన నేపథ్యంలో లష్కరే తోయిబాకు సంబంధించిన ఒక కీలక నేత కూడా మృతి చెందడం జరిగింది. ప్రస్తుతం దానికి సంబంధించిన వార్త అయితే అందుతున్న పరిస్థితి ఉంది. ఏదేమైనా జమ్మూ కాశ్మీర్లో ఒక ప్రశాంతమైన వాతావరణాన్ని ఏర్పాటు చేసే దిశగానే ప్రస్తుతం ఇటు భారత ప్రభుత్వం అయితే దానికి తగ్గట్టుగా చర్యలు అయితే చేపడుతుంది. ఒకవైపు సాధారణ పౌరులను రక్షిస్తూ మరొక వైపు ఉగ్రముఖలను ఏరివేసే దిశగా అయితే ప్రస్తుతం జమ్మూ కాశ్మీర్లో ఆపరేషన్స్ అయితే కొనసాగుతున్న పరిస్థితి అయితే చూడొచ్చు. మధు,
గోపి అంటే సింధు జలాల ఒప్పందాన్ని రద్దు చేస్తూ కేంద్రం నోటిఫికేషన్ ఇచ్చింది. సో పాక్ ఎలాంటి నష్టం వాటిల్లిపోతుంది, దీనికి పాక్ పరిస్థితి ఏంటి అసలు?
రైట్, ఖచ్చితంగా ఈ యొక్క సింధు జలాల నిలిపివేత పైన పాకిస్తాన్ పైన ఆర్థికంగా, అదేవిధంగా అక్కడ దేశ ఇప్పటికే పాకిస్తాన్ చాలా ద్రవ్యోల్బణాన్ని ఎదురు చూస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. దీ దీంట్లో థర్టీ సెవెన్ పర్సెంట్ వాళ్ళు వ్యవసాయ ఆధారిత పంటలపైనే వారి ప్రధాన ఆదాయ వనరులుగా ఉన్న నేపథ్యంలో వారికి జీవనది లాంటి సింధు నది అనేది చెప్పుకోవచ్చు. అయితే గతంలో కూడా అనేక సార్లు పాకిస్తాన్ ఈ కవ్వింపు చర్యల్లో చేసినప్పుడు కూడా భారత్ చూసి చూడనట్టు వదిలేసి వెళ్ళిన పరిస్థితి ఉంది. అయితే ప్రస్తుతం సింధు నది జలాల విషయంలో కావచ్చు, పాకిస్తాన్కి సహాయం అందజేసే ఎటువంటి విషయాన్ని కూడా భారత్ ఉపేక్షించే పరిస్థితులు లేదని చెప్పొచ్చు. ఇప్పుడు సింధు నది జలాలను ఆపివేయడంతో ఇమ్మీడియట్గా ఎఫెక్ట్ లేకపోయినప్పటికీ పాకిస్తాన్ని ఆర్థికంగా పూర్తిగా దెబ్బతీసే పరిస్థితి అయితే వస్తుందని చెప్పుకోవచ్చు. ఒకవైపు పూర్తిగా పంటలపైనే, వ్యవసాయ ఆధారిత ఆదాయం పైనే థర్టీ సెవెన్ పర్సెంట్ ఇప్పటి వరకు కూడా పాకిస్తాను ఆ ఆదాయాన్ని ఆర్జిస్తూ వస్తున్న పరిస్థితి ఉంది. దానికి ప్రధాన వనరులు సింధు జలాలే అవ్వడము. అయితే సిక్స్టీ నైన్లో ప్రపంచ బ్యాంకు మధ్యవర్తిత్వంతో ఏర్పాటు చేసుకున్న ఈ ఒప్పందంలో ఈ సింధు జలాల పైన సంబంధించిన